దేవాదుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అటువంటి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం ఇంక చూస్తుంటాం మనం మొన్న ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉంది ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహణ కొనసాగుతున్నాయి మనం మొన్నటి వరకు చూస్తే మనం దేవుణ్ణి నమ్మని వాళ్ళు ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసింది నేను చాలా సందర్భాల్లో చెప్పినాను బా మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకంగా ఏ వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువులు దైవగా భావించినట్టు ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి వారి ఆస్తి పాస్తులు పెంచుకోవడానికి శ్రీవారి ఆస్తులను కొలుదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అపేయపడం వలన ఎలాంటి అనర్థం జరిగే మనందరికీ తెలిసిందే అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది వాళ్ళ కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎర్ర వచ్చి వాళ్ళు ఏం వాళ్ళు ఈ రోజులుగా స్వామివారికి సేవ వేయడం ముఖ్యం కాదు వాళ్ళకి నిన్న వచ్చిన సాయంత్రం నిన్నటి నుంచి వస్తుంటే ఇక్కడ సిబ్బంది కానీ అనేక మంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ నిర్వాహం చేసినటువంటి నిర్వాహకం కూడా చెప్తా ఉన్నారు అక్రమదంద దంద దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళ ఎర్రచందనం ఇలా అంతా వీరప్పన్ వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతోని దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతకంటే దుర్మార్గం ఇంతకు సిగ్గుచెడ్ కూడా కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రకాష్ గర్మశాజీ వాళ్ళు అందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు కానీ వాళ్ళ ఆలోచన ఏంది ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందన పేరుతో మొత్తం దోచుకోవాలి శ్రీవారి సమాధాన్ని దోచుకోవాలి మేము కోటీ మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇంకోళ్ళు ఇక్కడ నిత్య పాలన కొనసాగించారు కాబట్టి దాన్ని వదిలిపెట్టే ప్రసక్తిలో పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి తీసుకొస్తాం తప్పకుండా నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతో స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరైతే దోసుకున్నారో అక్రమ దందా చేసినో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా మీద ఏ రాజకీయ ఒత్తిడి ఉండదు రాజకీయ ఒత్తులకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము మేము ప్రజా సంపదను శ్రీవారి సంపదను జాతీయ సంపదను కాపాడే వ్యక్తులం ఈ రోజు మీరు ఆడిందే ఆడపాడు నుంచి జరిగే ప్రసక్తి లేదు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు